Welcome back to Swatantra Focus. Yadadri power ప్రాజెక్టులో వేల కోట్ల అవినీతి జరిగింది. అలాగే భద్రాద్రి thermal power project అమలులో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్రాజెక్టులో అవినీతిపై న్యాయ విచారణకు ఆదేశిస్తానని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరాపై ప్రభుత్వం అన్ని పార్టీలతో నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేస్తుందని, అవసరమైతే ఆ కమిటీలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సైతం పాల్గొనొచ్చని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అసలు యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్రాజెక్టుల నిర్వహణలో గత ప్రభుత్వం చేసిన తప్పులేంటి, ఒప్పులేంటి?
భద్రాద్రి, యాదాద్రి పవర్ పాయింట్లలో జరిగిన అవినీతిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటుపై అఖిలపక్షంతో నిజ నిర్ధారణ కమిటీ వేద్దామని అన్నారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కోరిక మేరకు విచారణ చేయాలని తాను ఆదేశాలిస్తున్నానని తెలిపారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుకు కాలం చెల్లిన సంస్థతో ఒప్పందం చేసుకున్నారని పేర్కొన్నారు. ఈ ఒప్పందాల వెనుక వేల కోట్ల అవినీతి ఉందని కాంగ్రెస్ ప్రభుత్వం బలంగా భావిస్తోంది. ఆ మేరకు న్యాయ విచారణకు సిద్ధమైంది.
యాదాద్రి పవర్ ప్రాజెక్టు నాలుగు వేల మెగావాట్లతోని ఏదైతే నిర్మాణం చేపట్టి తెలంగాణ మొత్తం విద్యుత్తును అందిస్తామని గత ప్రభుత్వం చెప్పిందో ఈనాటికి కూడా పూర్తి కాలేదు. ఈ పూర్తి కాకపోవడానికి, ఈ అంచనాలు పెరగడానికి, అదే సమయంలో సూపర్ క్రిటికల్ టెక్నాలజీతోని అత్యంత అధునాతనమైన విధానాలతో ఏదైతే నిర్మాణం జరిగినాయో ఆ పక్కనే ఉదాహరణకు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు ప్రాజెక్టులు, ఒకటి ఛత్తీస్గఢ్ ఒప్పందం, రెండు భద్రాద్రి కొత్తగూడెంలో నిర్మించిన వెయ్యి ఎనభై మెగావాట్ల నిర్మాణము ఒప్పందం, అదేవిధంగా మూడవది యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి బిహెచ్ఎల్తో చేసుకున్న ఒప్పందాల నుంచి ఈనాటికి జరిగిన పరిణామాల మీద వారు కోరుకుంటున్నారు. కాబట్టి పారదర్శకంగా ఉండాలని వారు ముందుకు వచ్చినందుకు అభినందిస్తూ మా వైపు నుంచి కూడా మేము పారదర్శకంగా ఉన్నాం. తమరి అనుమతితోని జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఈ మూడు ప్రాజెక్టుల్లో మేము రెఫర్ చేస్తున్నాము.
వ్యవసాయ రంగానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేయలేదని, విద్యుత్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిందని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. Bhadradri power plant, Yadadri power plant నుంచి విద్యుత్ కొనుగోలులో జరిగిన అవకతవకలపై న్యాయ విచారణ చేస్తామని కరాఖండిగా చెప్పారు. యాదాద్రి పవర్ ప్రాజెక్టులో వేల కోట్ల అవినీతి జరిగింది. అలాగే భద్రాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు అమలులో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని రేవంత్ రెడ్డి మండిపడ్డారు.
ఈరోజు నిజంగానే వారికి పట్టింపు ఉంటే ఒక అఖిలపక్షాన్ని నేద్దాం, సబ్స్టేషన్ల వారిగా లాగ్ బుక్లు గతంలోనే మాయం చేసిన ఎక్కడున్నో బయటికి తీద్దాం. వీళ్ళు వ్యవసాయంలో మోటార్లు నడవాలంటే త్రీ ఫేజ్ కరెంటు ఉండాలి. వీళ్ళు వ్యవసాయానికి మోటార్లకు త్రీ ఫేజ్ ఇవ్వకుండా సింగిల్ ఫేజ్ ఎక్కువ గంటలు ఇచ్చుకుంటా వ్యవసాయానికి ఉపయోగం లేకుండా ఇరవై నాలుగు గంటలు ఇచ్చినము అని భ్రమలు కల్పించి రైతులను మోసం చేసిండ్రు అధ్యక్ష. దానికి సంబంధించి వాళ్ళు కోరుకుంటే మాకేం అభ్యంతరం లేదు. అఖిల పక్షాన్ని నిజ నిర్ధారణ కమిటీ కింద వేద్దాం. ఆ పార్టీ ఆ మంత్రి గారిని కూడా ఇందులో భాగస్వామిని చేయండి. మిగతా పార్టీల పక్షాలు కూడా ఉన్నాయి, వాస్తవాలు చేద్దాం.
సబ్ క్రిటికల్ టెక్నాలజీతో విద్యుత్ ప్లాంట్లను నిర్మిస్తే పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుందని కేంద్ర ప్రభుత్వం గతంలోనే స్పష్టం చేసింది. దానికి బదులు సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మించాలని సూచించింది. ఆ నిబంధనలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించింది. ఇండియా బుల్స్ అనే సంస్థ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మాణానికి బీహెచ్ఈఎల్తో ఒప్పందం చేసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఆ టెక్నాలజీతో ప్రాజెక్టు చేపట్టకూడదని ఇండియా బుల్స్ నిర్ణయించి తాము చెల్లించిన మొత్తాన్ని తిరిగి ఇవ్వాల్సిందిగా బీహెచ్ఈఎల్ కోరింది. ఆ తరహా ప్రాజెక్టు నిర్మించేందుకు ఎవరైనా ముందుకొస్తే ఆ మొత్తాన్ని చెల్లిస్తామని బీహెచ్ఈఎల్ చెప్పింది. ఆ తర్వాత కాలం చెల్లిన సబ్ క్రిటికల్ సాంకేతికతతోనే భద్రాద్రి ప్లాంట్ను చేపట్టేందుకు మునుపటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్పింది. ఏడేళ్లు గడిచినా ఉత్పత్తికి నోచుకోలేదు. ఒక్కో మెగావాట్ ఉత్పత్తికి ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్ల చొప్పున అంచనా వ్యయంతో ప్రాజెక్టును చేపట్టి దాన్ని తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లకు పెంచారు. అదే సమయంలో కేటీపీఎస్ రెండో దశను నలభై ఎనిమిది నెలల్లో పూర్తి చేశారు. సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో చేపట్టిన కేటీపీఎస్ ప్రాజెక్టులో ఒక మెగావాట్కు ఎనిమిది పాయింట్ సున్నా ఒక కోట్ల చొప్పున ఖర్చు చేశారు. భద్రాద్రి ప్రాజెక్టుతో ఆనాటి ప్రభుత్వం ప్రజలపై వేల కోట్ల భారం మోపిందని కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కలతో సహా నిరూపిస్తోంది. విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంలో తెలంగాణ రాష్ట్రం మరో అరుదైన ఘనత సాధించింది. దేశవ్యాప్తంగా విద్యుత్ వినియోగం, ఉత్పత్తిలో కూడా తెలంగాణ టాప్ ప్లేస్లో ఉందని గత బీఆర్ఎస్ ప్రభుత్వం బాకాలూదింది. రాష్ట్రం ఏర్పడే నాటికి ఉన్న విద్యుత్ ఉత్పత్తికి ఇప్పటికీ చాలా తేడా ఉందని ప్రజలను మభ్యపెట్టారని కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర స్థాయిలో విమర్శించింది. తెలంగాణ ఏర్పడే నాటికి ఎనిమిది వేల మెగావాట్లుండగా ప్రస్తుతం ఇరవై వేల మెగావాట్లకు చేరింది. అప్పట్లో డెబ్బై నాలుగు మెగావాట్లున్న సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఉత్పత్తి ప్రస్తుతం ఐదు వేల పైగా మెగావాట్లకు పెరిగింది. ఇవన్నీ ప్రైవేట్ రంగంలో సాధించిన విజయాలే తప్ప ప్రభుత్వ ఆధ్వర్యంలో వచ్చింది శూన్యమేనని కాంగ్రెస్ ప్రభుత్వం గణాంకాలతో సహా గత ప్రభుత్వం నిర్వాకాన్ని తేటతెల్లం చేసింది.
మొత్తం మీద గత ప్రభుత్వ నిర్వాకంతో యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ ప్రాజెక్టు వలన ప్రభుత్వానికి ప్రజలకు చేకూరిన ఫలితం శూన్యమేనని తేలిపోయింది. వాస్తవానికి ప్రభుత్వంపై ప్రజలపై ఆర్థిక భారం పడింది. ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందంతో పాటు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టుల విషయంలోనూ గత ప్రభుత్వం కేవలం ప్రచార ఆర్భాటాలకే పరిమితమైందని స్పష్టమైంది.
Swatantra Focus మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.